అడిగా బీహార్ అసెంబ్లీ వార్ క్లైమాక్స్ కి చేరుకుంది. ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన అక్టోబర్ 6 నుంచి ప్రచారాన్ని హోరెత్తించిన పొలిటికల్ పార్టీలు ఇవాళ సాయంత్రం 6 గంటల నుంచి గప్చుప్ అయిపోతాయి. ముఖ్యంగా ఎన్డీఏ, ఇండీ కుటుంబాల మధ్య హోరాహోరీ ప్రచారం జరిగింది. ప్రధాని మోదీ అక్టోబర్ 24 నుంచి నిన్నటి దాకా బీహార్లో 14 ర్యాలీలు, రోడ్ షోలు నిర్వహించారు. నేతల స్పీచ్లతో మోతెక్కిపోయిన మైకులన్నీ మరికొద్దిసేపట్లో మూతబడిపోతున్నాయి. ఈ నెల 11న జరిగే రెండవ దశ పోలింగ్లో 22 జిల్లాల్లోని 122 అసెంబ్లీ నియోజకవర్గాల్లో బీహార్ ఓటరు తీర్పు ఇవ్వబోతున్నారు. తెలంగాణలోని జూబ్లీహిల్స్ నియోజకవర్గం సహా మొత్తం 7 రాష్ట్రాల్లోని 8 చోట్ల బైపోల్ జరగనుంది. సాయంత్రం 6 తర్వాత ర్యాలీలు, రోడ్ షోలు, పరిమితికి మించిన వాహనాల కన్వాయ్లు అన్నీ నిషిద్ధం. ఎలక్షన్ కొన్ని ఉల్లంఘిస్తే ఎవరిపైనైనా సరే చర్యలు తప్పవని హెచ్చరించింది ఎన్నికల సంఘం. ఇక ప్రాంతీయ పార్టీలదే హవా అయినప్పటికీ జాతీయ పార్టీలైన బీజేపీ, కాంగ్రెస్లు కూడా ప్రతిష్టాత్మకంగా భావించిన మోస్ట్ వాంటెడ్ ఎలక్షన్ ఇది. బీహార్ తొలి దశ ఎన్నికల్లో 64.66% ఓటింగ్ నమోదైంది. 1951 తర్వాత బీహార్లో ఇదే అత్యధిక ఓటింగ్ శాతం. రెండో దశ పోలింగ్ పర్సంటేజ్ పై ఇప్పుడు ఆసక్తి పెరిగింది. బ్యూరో చీఫ్ గోపితో మాట్లాడదాం లైవ్లో. సో గోపి, మొత్తం 7 రాష్ట్రాల్లో ప్రచార సరళి ఎలా సాగింది అంటే ఇక బీహార్ సెకండ్ ఫేజ్ కోసం ఎలాంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి?
ఎస్, ఎల్లుండు బీహార్ రెండో విడత ఎన్నికల పోలింగ్తో పాటుగా 7 రాష్ట్రాల్లో 8 అసెంబ్లీ స్థానాలకు సంబంధించిన ఉప ఎన్నికల పోలింగ్ కూడా జరగబోతోంది. సో దానికి సంబంధించిన ఎన్నికల ప్రచార కార్యక్రమం మరి కాసేపట్లో ముగియబోతోంది. ఇటు బీహార్ సెకండ్ ఫేజ్కి సంబంధించిన ఎన్నికల ప్రచారంతో పాటుగా ఇప్పుడు తెలంగాణ జూబ్లీ హిల్స్ సంబంధించిన అసెంబ్లీ ఉప ఎన్నిక, అలాగే జమ్మూ కాశ్మీర్లో 2 స్థానాలకు, అలాగే పంజాబ్లో ఒక స్థానానికి, రాజస్థాన్లో ఒక స్థానానికి, జార్ఖండ్, అలాగే ఇటు ఒడిశా, త్రిపుర, మిజోరాం ఈ రాష్ట్రాల్లో కూడా బైపోల్స్ అసెంబ్లీ సెగ్మెంట్స్కి సంబంధించి 7 రాష్ట్రాల్లో 8 అసెంబ్లీ ఉప ఎన్నికలకు సంబంధించిన ప్రచార కార్యక్రమం అనేది మరి కాసేపట్లో ముగియబోతోంది. దీనికి సంబంధించి ఎల్లుండు బీహార్ సెకండ్ ఫేజ్తో పాటే మిగతా ఉప ఎన్నికలకు సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా పోలింగ్కి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్నాయి. ఇక బీహార్ విషయానికి వస్తే నువ్వా నేనా అన్నట్లుగా ఇటు బీహార్ ఎన్డీఏ కూటమి అలాగే మహాగఠబంధన్ కూటమికి సంబంధించి నేతల ప్రచార కార్యక్రమాలు సాగాయి. ప్రధాని మోడీ 14 ర్యాలీల్లో పాల్గొన్నారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా సుమారు 20కి పైగా ర్యాలీల్లో, అలాగే రాజ్నాథ్ సింగ్ 10కి పైగా ర్యాలీల్లో, ఇటు కేంద్ర మంత్రులు అలాగే బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఇటు ఎన్డీఏని ఎదుర్కొనేందుకు మహాగఠబంధన్ తరపు నుంచి రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖర్గే, ఇటు ప్రియాంక గాంధీ, ఇటు ఇతర నేతలు అఖిలేష్ యాదవ్, అలాగే తేజస్వి యాదవ్, మొత్తం అన్నీ తానే తేజస్వి యాదవ్ ముమ్మరంగా ప్రచార కార్యక్రమాలను ఈరోజు ఒక్కరోజే 11 ర్యాలీలను అడ్రస్ చేశారు తేజస్వి యాదవ్. ఆయనే అక్కడ మహాగఠబంధన్కి సంబంధించి ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఉన్నారు. సో అభివృద్ధి అంశాల అజెండాగా ఎన్డీఏ డబుల్ ఇంజన్ సర్కార్, అలాగే అభివృద్ధి మాతోనే సాధ్యం, ఇకపై అభివృద్ధిని మేమే ముందుకు తీసుకెళ్ళగలం అంటూ మహాగఠబంధన్ పైన ఆటవిక రాజ్యం అలాగే గుండా రాజ్యం అంటూ కూడా ముమ్మర ప్రచారాలని ప్రజల్లోకి తీసుకెళ్లడం జరిగింది. ఇటు చొరబాటుదారులకు ఆశ్రయం కల్పించేందుకు రాహుల్ గాంధీ యాత్రలు చేశారని చెప్పి ఈరోజు అమిత్ షా ఈరోజు కూడా రాహుల్ గాంధీని విమర్శించడం జరిగింది. సో ఖచ్చితంగా ఎన్డీఏ గెలుపొందుతుందని నిన్నటితోనే ప్రధాని ప్రచార ర్యాలీలు ముగిసిపోయాయి. సో చాలా ధీమాగా ఉన్నారు ప్రధాని మోడీ కానీ బీజేపీ ఎన్డీఏ నేతలు కానీ. నితీష్ కుమారే మళ్ళీ సీఎం అవుతారన్న అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడం జరిగింది. హోరాహోరీగా ముఖ్యంగా ఎన్నికల హామీలను కూడా ధీటుగా ఒకరికి ఒకరు ముఖ్యంగా ప్రజా లబ్ధికి పొందే విధంగా ముఖ్యంగా నగదు బదిలీ పథకాలకు సంబంధించి అనేక హామీలు అయితే ఇచ్చారు. సో ఎల్లుండి ఉదయం 7 గంటలకి 20 జిల్లాల పరిధిలో 122 అసెంబ్లీ స్థానాలకు సంబంధించిన పోలింగ్ అనేది జరగబోతోంది. మొత్తం 45,000 పోలింగ్ బూత్లని ఏర్పాటు చేశారు. సో ఎన్నికల సంఘం కూడా ఈసారి మొదట విడత కన్నా ఎక్కువ పోలింగ్ శాతం నమోదవుతుంది అన్న అభిప్రాయంలో ఉన్నారు. ఎందుకంటే గడిచిన ముఖ్యంగా 3-4 టైమ్స్ ఎన్నికల ముందు కన్నా కూడా ఫస్ట్ టర్మ్లో 64% పైగా పోలింగ్ శాతం అనేది నమోదవడం జరిగింది. ఓటర్ల జాబితా సవరణ తర్వాత, ప్రత్యేక సవరణ తర్వాత 54 లక్షల మంది ఓటర్లను తొలగించిన తర్వాత ఇంత పెద్ద ఎత్తున ఓటింగ్ జరగడం అనేది అది ఎవరికి లబ్ధి చేకూరుతుంది? ముఖ్యంగా రెండు కుటుంబాలు హోరాహోరీగా ప్రచార కార్యక్రమాల్ని గెలుపుపై ధీమాని వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో కొన్ని ఇండివిజువల్గా పోటీ చేస్తున్న పార్టీలు జనసురాజ్ పార్టీ, ప్రశాంత్ కిషోర్ పార్టీ కానీ, ఎంఐఎం పార్టీకి సంబంధించి అసదుద్దీన్ ఓవైసీ 100 స్థానాల్లో పోటీ చేస్తున్నాడు. ఆమ్ ఆద్మీ పార్టీ కూడా 100కు పైగా స్థానాల్లో పోటీ చేస్తున్న పరిస్థితి. సో ఈ పార్టీలు ఎవరి ఓట్ బ్యాంకును చీలుస్తాయి, ఎవరికి అధికారాన్ని కట్టబెడతా అన్న విషయంలో ఈ మూడు పార్టీలు కూడా, అట్లాగే బీఎస్పీ పార్టీ కూడా ఉంది. సో చూడాలి మరి ఏ కూటమి విజయం సాధిస్తుంది అనేది 14వ తేదీ నవంబర్ 14వ తేదీన బీహార్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలతో పాటుగా ఇటు జూబ్లీ హిల్స్ సహా 7 రాష్ట్రాల్లో జరగబోయే 8 అసెంబ్లీ సెగ్మెంట్స్కి సంబంధించిన ఫలితాలు కూడా అదే రోజు వెలువడబోతున్నాయి. సో మొత్తం ఓవరాల్గా మినీ ఇండియా ఎలక్షన్స్గా చెప్పే ఈ ముఖ్యంగా బీహార్ ఎలక్షన్స్తో పాటుగా 7 రాష్ట్రాల్లో 8 అసెంబ్లీకి సంబంధించిన సెగ్మెంట్స్కి సంబంధించిన ఉప ఎన్నికల ప్రచారం ముగిసింది.
Okay
ఇక పోలింగ్ అలాగే ఫలితాలే ఇక మిగిలి ఉన్న పరిస్థితి.
right Gopi.